Hello Anil గారు, హలో సార్, ఫోన్ చేసి మాట్లాడేంటండి అనిల్ గారు?
హలో ACTOR Raju గారు.
సార్ సార్ మీరేంటి సార్ మమ్మల్ని ఏమో లైవ్లో తీసుకోరు?
ACTOR Raju గారు
కాదండి, మీరు మీరు అనీ జాక్సన్ గారు, జాంకోయ్య గారు లైవ్ పెట్టారు, మీరు బాగుంది. మీరు మాకు లింక్ ఇస్తే కదా మా వాదన వినిపించుకోవడానికి.
ఓహో, లింక్ ఇవ్వాలా మీకు?
మరి లింక్ ఇస్తే కదా. ఇప్పుడు మీరేం మాట్లాడుతున్నారు? ఇప్పుడు మీరు మీరే నవ్వుకుంటున్నారు, మీరు మీరే తొడగలు కొట్టుకుంటున్నారు. లింక్ ఇస్తే అర్థమైంది. ఇప్పుడు మేము పెడుతున్నామండి, లైవ్ పెడుతున్నాము, లింక్ ఓపెనింగ్ పెట్టేస్తున్నాం, రండి బాబు ఎవరైనా వచ్చి మాట్లాడండి అని.
కాదండి ACTOR Raju గారు, మీ వాళ్ళు లింక్ ఇస్తే వస్తారు, కాదనట్లేదు నేను. ఏం లేదు కానీ మా ఛానల్లో మా వ్యూవర్స్ ఈ బూతులు తిట్లు తిట్టుకోవడాలు అవి
ఏమండి అప్పుడు ఎవ్వరు బూతులు తిట్టాల్సింది ఏం ఉండదండి. ఎందుకు తిడతారు చెప్పండి? ఇప్పుడు ఎదుటోడు తిడితే, ఇప్పుడు నేను సార్ అనిల్ గారు అన్నా, మీరు సార్ ఆ మాట్లాడుతున్నారు.
ఎందుకు సార్ గారు?
ఇప్పుడు నేను బూతులు మాట్లాడితే మీరు మాట్లాడరా?
నేను ACTOR Raju గారు నమస్కారం అని అన్నాను కదా.
ఆ ఇది ఇప్పుడు మనం ఏ మతమైన సంస్కారంతో మెదులుతాం కాబట్టి బూతులు తిట్టాల్సిన అవసరం లేదు. మాకేంటంటే మీకై మీరు మాట్లాడుకుంటే అసలు ఎదుటోడు చెప్పేది వినాలి కదా. ఇప్పుడు ఇప్పుడు మేము బైబిల్ ఉందండి, బైబిల్ మేము చర్చి పెడదామంటే అట్లా కాదంటారు మీరు. పోనీ మీ మా గ్రంథాలు మీరు మీరు చర్చి పెట్టినప్పుడు గ్రంథాలు తెలిసిన వాళ్ళతో కూర్చోవాలి మీరు. అంటే మీకేదో తెలిసిందే చెప్పుకుంటే ఎట్లాగా? మాకే తెలుసు, ఎవరు చదవరు.
కాదండి రాజు గారు,
ఇప్పుడు అన్ని జాక్సన్ గారు అన్నారు రాత్రి, అసలు హిందువులు చదవరు హిందూ గ్రంథాలు అంటే. ఇప్పుడు బైబిల్ అనేది ఒకటేనండి. అదే ఈ సనాతన గ్రంథాలు చాలా ఉన్నాయండి, మీకు తెలుసు, వేలల్లో ఉన్నాయి గ్రంథాలు.
ఆ బైబిల్ ఒకటి కాదండి, అదేనండి.
అవన్నీ చదువుకుంటా కూర్చుంటే మా జీవితం గ్రంథాలు చదువుతానికి సరిపోయింది, పెళ్ళిళ్ళు కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు ఇంకా. అది అంత ఉంటది. అందుకనే మేము గురువులు వాళ్ళు ఏంటంటే అదే పని, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఆ ఏడు సంవత్సరాలకి మొదలు పెడితే వాళ్ళు చనిపోయేదాకా గ్రంథాలు చదువుతూ ఉంటారు. చదివి అందులోని సారాంశాన్ని మాకు చెప్తారు. దానికి ఒక వ్యవస్థ, గురువు అనే వ్యవస్థ మాకుంది. ఆ మేము అన్ని పెద్ద పెద్ద గ్రంథాలు చదువుతూ ఉంటే ఎట్లాగా? ఇప్పుడు మాకు భగవద్గీత ఉంది, మేము చదువుతున్నాం. అలాగే రామాయణ మహాభారతాలు, భాగవతాలు, ఉపనిషత్తులు ఇవన్నీ చదువుతూ ఉంటే ఆ టైం మొత్తం దానికే సరిపోయింది కదా. ఒక గ్రంథం చదవాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? నాకు బైబిల్ చదవాలంటే ఆరు నెలలు పట్టింది. ఆరు నెలలు వన్ ఇయర్ దాకా, తర్వాత మళ్ళీ వన్ ఇయర్ అయింది. ఇప్పుడు చదవాలి, దాన్ని ఆకలింపు చేసుకోవాలంటే టైం పట్టుద్ది కదా.
ఇప్పుడు కాదండి ACTOR Raju గారు, చదవటం అంటే అక్షర రూపంలో చదవటం వేరు. ఎందుకంటే ఆ అంటే నన్ను ఒక నిమిషం మాట్లాడిస్తారా, మళ్ళీ మధ్యలో మాట్లాడతారా మీరు?
అస్సలు మాట్లాడండి, మీరు చెప్పండి, మీ మీ హక్కు అది.
బైబిల్ గ్రంథం అంటే అందులో అనేక ప్రదేశాలు, అనేక దేశాలు, అనేక రాజ్యాల చరిత్రతో కూడినవి కాబట్టి అవి బైబిల్కి బయట ఏదైతే సాహిత్యాలు, చరిత్రలు, శిలాశాసనాలు, శాసనాలు ఇవన్నీ ఉన్నాయో వాటితో మీరు కంపేర్ చేసుకుంటూ చదవాలంటే దీనికి కూడా ఒక జీవితం సరిపోదు కదా ACTOR Raju గారు కదా.
ఉం. ఆ కాదండి, మీరు ఓకే సార్, మీరు చెప్పిన దానికి నేను ఏకీభవిస్తా.
నేనేమన్నా నేను రెండు రెండు నిమిషాలు మాట్లాడుతానన్నాను.
మీరు రండి కూర్చోండి, మేము మేము అడిగిన దానికి చారిత్రాత్మకంగా మాకు సమాధానాలు చెప్పండి సార్, మేము అడుగుతాం కదా, తప్పే ఉంది. అలాగే మీరు అడగండి, దానికి సంబంధించి గురువులు కూర్చోబెడదాం సార్. నేను అనేది అది.
నేను రెండు నిమిషాలు మాట్లాడుతున్నాను, ముప్పై సెకండ్లు మళ్ళీ మొదలు.
ఆ చెప్పండి సార్, రెండు నిమిషాలు మాట్లాడండి. మీరు మాట్లాడండి, మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, బైబిల్లో ఎన్నో విషయాలు ఆత్మీయంగా ఉంటాయి, మరియు చారిత్రకంగా ఉంటాయి, ప్రవచనాత్మకంగా ఉంటాయి, అక్షర రూపంలో తీసుకోవాల్సినవి ఉంటాయి. తరువాత ఎన్నో విషయాలు మనకి అర్థమవుతున్నట్టుగానే ఉంటాయి. లైక్ ప్రకటన గ్రంథం, లైక్ ప్రకటన గ్రంథంలో మనకు అన్ని అర్థమవుతున్నట్టే ఉంటాయి. కానీ అవి ప్రవచనాత్మకంగా చెప్పినాయి కాబట్టి ఇప్పుడు మీరు ఎలాగైతే మా గ్రంథాలు తెలుసుకోవడానికి లేదా మా గ్రంథాలు చదవడానికి ఒక గురువు గారు కావాలన్నారు, మరి బైబిల్ గ్రంథానికి వద్దా సార్ చెప్పండి? మీరున్నారు సార్, ఇప్పుడు మీరున్నారు ACTOR Raju గారు, మీరు మంచివారు కాదనట్ల. మీరు బైబిల్ని చదివారు, మీకు అర్థమైన రీతిలో మీరు అర్థం చేసుకున్నారు. అలాగే మీలాంటి వారు, అంటే మీలాంటి వారు, మీకన్నా గనులు, మీకన్నా తక్కువ వారు ఎంతో మంది, వాళ్ళకు అర్థమైన రీతిలో వాళ్ళు అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నిస్తామంటే ఎంతమంది సమాధానాలు చెప్పుకుంటూ వెళ్తారండి క్రైస్తవులు? ఎందుకంటే అక్కడ డౌట్, అక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరు సాత్వికంగా సత్యాన్వేషణ కోసం అడగచ్చా మమ్మల్ని ఆ వ్యంగ్యంగా బైబుల్ అదేదో బూతు పుస్తకం అన్నట్టు, లేదా బైబిల్లో తప్పులు తడక అన్నట్టు, లేదా బైబిల్ ఆ అసలు మానవుడికి పనికిరాదు అనే ధోరణిలో, అనే భావనతో, ఆ భావన మీ మనసులో పెట్టుకుని అడుగుతున్నారు కాబట్టి మేము కూడా ఉద్దేశపూర్వకంగా సమాధానం చెప్పడం ఇష్టపడట్లా. తాత్వికంగా నాకు ఒక ఒక పంతులు గారు ఫోన్ చేశారండి ఇప్పుడు రెండు వారాల క్రితం. ఆయన ఆ వేద పండితులట, వారు వైదికులట. నేను చక్కగా గంట నలభై నిమిషాలు ఆయన అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం చెప్పాక కానీ ACTOR RAJU గారు మీరే గుర్తు తెచ్చుకోండి, మీరు కొన్ని కొన్ని చర్చెస్ కి కొన్ని కొన్ని మినిస్ట్రీస్ కి ఫోన్ చేసి ఈ డబ్బుల విషయం అని అవని ఇవని ఏవేవో మాట్లాడి మళ్ళీ మీ ఛానల్లో పెట్టుకొని వాళ్ళని డిఫేమ్ చేయొచ్చు, అట్లాంటివి మీరు ఆల్రెడీ చేసి ఉన్నారు కాబట్టి
కాదండి, మేము వీపులు కొత్తగా చేయట్లేదంటే జనాల్ని వీపులు చేసి డబ్బులు దొబ్బుతా ఉన్నారు దశంభాగం పేరట.
కాబట్టి
దేవుడికి డబ్బులు అవసరమా అండి?
ఉన్నారు
ఇప్పుడు మీరు మాకు ఒక కొత్త దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు నమ్ముకోండి అని చెప్పి నమ్ము పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బటం అనేది, దేవుడి పేరట డబ్బులు తీసుకోవడం అనేది, వాళ్ళ కష్టాన్ని దిగమింగటం అనేది ఎంత దారుణమైనటువంటి విషయం. ఇప్పుడు నేను ఒక అన్యాయాన్ని ఒక అన్యాయాన్ని ఆపుతుంటే, ఒక అధర్మాన్ని ఆపుతుంటే మీరు సపోర్ట్ చేయాలి.
అవును,
వాస్తవం చెప్పాలంటే
ఒక రెండు నిమిషాలు ఒప్పుకున్నాం, కాదనట్లేదు. ఇది ఆ ఒకవేళ ఎవరైనా అడ్డగోలుగా డబ్బులు దొబ్బుతుంటే అది కరెక్ట్, కాసేపు ఒప్పుకున్నాం. నేను ఏమంటున్నాను ఇక్కడ,
అసలు అడ్డగోలే కాదండి, డబ్బులు తీసుకోవటమే తప్పు. దేవుడి పేరట దశమ భాగాలు కానివ్వండి, కానుకలు కానివ్వండి, ఇలాంటివి ఎవడు చేసినా, దేవుడు ఏ దేవుడైనా, అది హిందూ దేవుళ్ళైనా, ముస్లిం దేవుళ్ళైనా, క్రైస్తవ దేవుళ్ళైనా అది తప్పు. ఆ విషయాన్ని మీరు గమనించండి. ఇంకొకటి, ఇప్పుడు క్రైస్తవంలో హిందూ మతానికి సంబంధించిన ఆచారాలే చేస్తున్నారు, అది కూడా తప్పు.
ACTOR RAJU గారు, ACTOR రాజు గారు రాజు గారు ఏనండి రాజు గారు, మీరు ఇప్పుడు నాకు బాగా నచ్చారండి, చాలా చక్కగా మాట్లాడారు మీరు, నాకు బాగా నచ్చారు. ఇప్పుడు మీరు కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మన పరిధికి మించి ఉంటాయి. ఇప్పుడు మీరున్నారు గుళ్ళల్లో, ఇక్కడ నుంచి మీరు గుడిని తీసేసేయండి, లేదా ఈ పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలలో నిలువు దోపిడీలు అవన్నీ ముందు మీరు ఇవన్నీ బ్యాన్ చేసేయండి అని నేను అన్నాను అనుకోండి, అది మీరు చేయలేరు, మీ పరిధిలో లేదు.
లేదండి, మీ అందామండి, నేను మీరు రండి, మీరు లైవ్కి ఈ రోజు మీరు పెట్టండి, నేనే వచ్చి. ACTOR RAJU అంటే కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు రెండు రాష్ట్రాల్లో. ACTOR RAJU అనేవాడు చెప్తాడు, ఎలా చెప్తాడంటే, హిందూ గుళ్ళల్లో ఒక్క రూపాయి వేయకండి, నిలువ దోపిడీ కాదు, ఒక్క రూపాయి కూడా హిందూ గుళ్ళల్లో వేయకండి అని నేను చెప్తాను. మీరేం చెప్తారంటే పాస్టర్లకి ఎవరికి కూడా ఒక్క రూపాయి వేయకండి, వాళ్ళ కాళ్ళు చేతులు ఉన్నాయి, వాళ్ళు సంపాదించుకుంటారు, వారి భార్య పిల్లల్ని వాళ్ళు పోషించుకుంటారు
అలా ఇప్పుడు
అని మీరు కూడా చెప్పండి.
మీరు చెప్తారు మీరు చెప్తారు కరెక్టే, కాదనట్ల. ఎందుకంటే మీరు ఒక విషయం చెప్తారు, నేను వస్తాను అని అంటున్నారు కానీ, కాబట్టి అక్కడ దాకా ఓకే. నేనేమంటున్నాను, ఒకవేళ గుళ్ళల్లో కానీ గుండీలు తీసేసి లేదా హోమాలు, యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, నోములు ఇవన్నీ తీసేస్తే మరి మీ అర్చకులు వారి వారు ఎలా బతకాలండి? వాళ్ళ
ఏమండి, నేనేం అడుగుతున్నాను, మీరేం చెప్తున్నారు? గురుగారు నాకు కొంచెం అవకాశం ఇవ్వండి, నాకు కొంచెం.
నేను ఇంకా పూర్తి చేయలే, పూర్తి నేను రాజుగారు
నేనేమన్నా అంటే గుళ్ళల్లోకి వెళ్ళి డబ్బులు వేయటం మానేయండి అని నేను చెప్తాను సార్ అంటున్నా. ఇప్పుడు హోమాలు ఇవి, ఇప్పుడు ప్రార్థనలు ఉండి ప్రార్థనలు ఆపేయమంటే మీరు ఆపేస్తారా? ఇప్పుడు మీరు ఎలా ప్రార్థన అయితే చేసుకుంటున్నారో కొన్ని ఆచారాలు, వ్యవహారాలు, హోమాలు, వ్రతాలు ఇవి చేసుకుంటారు.
నన్ను పూర్తి చేయని రాజుగారు ఎంత
దానికి సంబంధించి అది మీరు క్వశ్చన్ చేయడానికి కుదరదు.
కాదు కాదు, నేను అలా అనన్నా, నేను అలా
ఇప్పుడు మీరు ప్రార్థన ఆపేయమంటే ఎట్లా ఉంటది?
నేను అలా అనలేదు రాజుగారు. నేను అలా కాదు, నేనేమన్నాను
ఆ నేనేమన్నా అంటే న్యాయంగా ఒకటి ఒకటి చేయగలం సార్. సార్ నేను కొంచెం నాకు టైం ఇవ్వండి.
రాజుగారు?
ఒక్క నిమిషం రాజు గారు,
సార్ మనం ఏంటంటే డబ్బులు ఆపగలం. ఇప్పుడు మీరు కానీ నేను కానీ అమాయకులు దోపిడీ గురి అవ్వకుండా మీరు కానీ నేను కానీ ఆపగలం.
మాట వినండి
అది చేద్దాం సార్ అంటున్నాను నేను.
రాజుగారు, ఒక్క నిమిషం నా మాట వినండి. నా మాట మీరు కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఈ యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, హోమాలు అని అంటే నువ్వు యజ్ఞం చేసినందుకు వెయ్యి నూట పదహారులు, లేకపోతే ఇది చేసి ఇచ్చినందుకు పదివేల నూట పదహారులు, ఇట్లా what ever ఇది ఉంది కదా. నేను దీన్ని మనసులో పెట్టుకొని మాట్లాడతాను కానీ అసలు యజ్ఞాలు చేయొద్దు, యాగాలు చేయొద్దు, వ్రతాలు చేయొద్దు అని నేను అనట్లా. ప్రార్థనలు బంద్ చేపియండి చర్చిలో, నేను ఆ దృక్పథంతో అనట్లా. డబ్బు తెచ్చే విషయం గురించి మాట్లాడుతున్నాను నేను. ఇలా ఆపేస్తే మరి ఈ వైదిక అర్చకులు ఎవరైతే ఉన్నారో ఈ పంతులు గారు, వినండి వినండి వీళ్ళు ఈ వాళ్ళు
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక్కటి నేను కొంచెం చెప్పేది ఒక్కటి వినండి, ఒక్కటి వినండి. ఈ దేశంలోకి వలస వచ్చిన మతం అనేది క్రైస్తవం అండి. ఈ వలస వచ్చిన మతం ఈ హిందూ మతాన్ని క్వశ్చన్ చేయడానికి అర్హత కానీ హక్కు కానీ లేవండి.
వీళ్ళు అర్చకులు ఎలా బతుకుతారండి అని అడుగుతున్నాను.
హిందువులు పానీలే పాపం అంటేనే క్రైస్తవులు ఇక్కడ మనగలుగుతున్నారు.
ఎవరికి లేవు?
దయచేసి అది మీరు గమనించండి. మేము వెళ్ళి ఇజ్రాయెల్లో మీరు అసలు మీరు యేసుని ప్రార్థన చేయకండి, మీరు అసలు సిలువ మొక్కకండి అంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, అదేవిధంగా హిందువులు ఏదైతే ఐ ఐదో హైందవులు ఎవరైతే సనాతనులు చేసేటువంటి ఈ ప్రక్రియలు కానీ, దండం పెట్టుకోవడం, ఈ యాగాలు మీరు ఆపండి అంటే అంత హాస్య హాస్యాస్పదంగా ఉంటుంది.
ఇప్పుడు ఈ స్టేట్మెంట్ అది తప్పండి. ఇప్పుడు మీరేమంటారంటే ఒక్కరి తర్వాత మొదలు
ఎందుకంటే ఇంటికి అద్దెకిచ్చినోడికి హక్కు ఉండదండి. అద్దెకి వచ్చినోడికి, అద్దెకి ఇచ్చినోడు ఉంటాడే వాండరు, వాడికి హక్కులు ఉంటాయి.
అద్దెకి ఎవరు వచ్చారు ఇక్కడికి?
బాబు నువ్వు ఇక్కడ మేకులు కొట్టొద్దు, ఈడ ఈ చలపాత తవ్వొద్దు, ఈడ చెట్లు పెట్టొద్దు అని వాడు వాండర్ చెప్తాడు.
అద్దెకి అద్దెకి ఎవరు వచ్చారు? అద్దెకి ఎవరు వచ్చారు?
మేము వాండర్ స్థానంలో మేమున్నాము, రెంట్కి వచ్చిన స్థానంలో క్రైస్తవం ఉందనేది ఒకసారి మీరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది గమనించండి మీరు.
అంటే ఇప్పుడు ఇరా ఇరాన్ నుంచి దేవీ దేవతలు రాలేదంటారా?
ఇరాన్ నుంచి వచ్చారా, ఇరాక్ నుంచి వచ్చారా, మనం లైవ్ పెట్టుకుందాం. మీరు ఏ ఛానల్ అంటే ఆ ఛానల్కి నేను తీసుకొస్తాను.
మరి నిన్న రాత్రి మీరు లైవ్ చేశానన్నారు, ఎన్ని మాట్లాడండి?
అవునండి, దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు మీకు తెలిసింది మీరు చెప్తున్నారు సార్. అలాగే దానికి సంబంధించినటువంటి ఆ సార్ ఆ సార్ ఇప్పుడు గురువులు ఉన్నారు, గురువులు పట్టుకొద్దాం.
నాకు తెలిసి నేను చెప్పట్లా, చరిత్ర చెప్తుందే నేను చెప్తున్నా. రాజుగారు ఇది తెలియదు కాదు
ఇప్పుడు ఇరాన్ నుంచి వచ్చారా, ఇరాక్ నుంచి వచ్చారా, ఇజ్రాయెల్ నుంచి వచ్చారా తేలుద్దాం అంటున్నాను నేను. ఇప్పుడు మీరు ఒక్కళ్ళే కొట్టుకుంటా కూర్చుంటే ఎట్టగా ఎదుటోని పెట్టుకొని వాడిని ఓడిస్తే మీరు ఆ నిజంగా ప్రవక్తలు అవుతారు.
ఎవ్వరు
అంతేగాని మీకు తెలిసిందే మీరు చెప్తా ఉంటే ఎదుటివాడి మాట వినాలి కదా సార్.
ఇప్పుడు మీరు ఒక పని చేయండి రాజుగారు, మీరు ఒక పని చేయండి రాజుగారు, రాజుగారు ఒక పని చేయండి. మీరు మీ ఛానల్లో ఇరాన్ దగ్గర ఇరాన్ నుంచి ఈ దేవీ దేవతలు కానీ లేదా వేదాలు కానీ ఆర్యులు కానీ రాలేదు అని ప్రూవ్ చేస్తూ ఒక మంచి వీడియో పెట్టండి, తర్వాత డిబేట్ చేద్దాం, సరేనా?
కాదు కాదు కాదు, మేము చెప్పేది వినండి సార్.
Thank you.
ఒక ఒక్క నిమిషం వినండి సార్. మీరు సార్ మీరు పాస్టర్లు సార్, మీరు ఫోన్ చేశారు, నేను మాట్లాడుతున్నాను.
నాకు డ్యూటీ టైం అవుతుందండి, వెళ్ళాలి కదా.
మీ పాస్టర్లు అంతా ఏమవుతుందంటే నేను చెప్పిందే మీరు వినాలి.
అవునండి, మీరు రాత్రి పదిన్నర ఫోన్ చేశారు, ఏంటి సంగతి అని కనుక్కుందామని ఫోన్ చేశాను.
మీరు మేము చెప్ప మేము అడిగేది మేము చెప్ప మీరు అడిగేది మేము చెప్పమంటే ఎట్లాగా
నాకు విషయం అర్థమైంది కదా, నాకు విషయం అర్థమైంది కదా.
ఆ మీరు సార్, మీరు నా ఛానల్కి వస్తారా మీ ఛానల్కి రమ్మంటారా చెప్పండి. మేము అది దేనికైనా రెడీగా ఉన్నాను.
ముందు మీరు
నేను నేను బైబుల్ అడుగుతా, హిందూ గ్రంథాలకు సంబంధించి వేరే వాళ్ళు చేస్తా అంటున్నాను.
ముందు
నేను నేను పాస్టర్ని కాబట్టి గతంలో నేను బైబుల్ అడుగుతా.
మీరు గతంలో పాస్టరా?
అవునండి.
మీకు పరలోక ప్రార్థన వచ్చా సార్?
ఏమండి,
పరలోక ప్రార్థన వచ్చా?
పరలోక రాజ్యం లేదనే కదా సార్ నేను అసలు మూసేసింది. యేసు
మీకు పరలోక ప్రార్థన వచ్చా?
అసలు పరలోకమే లేదంటే పరలోక పాత్ర ఏముందండి? పరలోకం కూడా అబద్ధం అది.
మీకు పరలోక ప్రార్థన రాదు. మీరు గతంలో పాస్టర్ ఎట్లా మరి ఇట్లా అబద్ధాలు చెప్పి పట్టుకుపోకూడదు
ఆహా, పరలోకం అనేది అబద్ధం కదా సార్. పరలోకం అబద్ధం, యేసు మనుషుల కోసం చనిపోవడం కూడా అబద్ధం కదా.
అది మీరు ఇట్లా తప్పుంది అబద్ధాలు మీరు పాస్టర్ కదా.
ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతానండి, ఒకే ఒక ప్రశ్న సార్. సార్ దయచేసి నాకు సమాధానం చెప్పండి సార్. యేసు వారు పా మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుందో ఒక్కసారి చెప్పండి సార్. ఈ ప్రశ్న చెప్పండి మీరు.
చాలా ప్రదేశాల్లో ఉంది. కానీ ఒక విషయం అండి,
అదే తప్పు తప్పు మాట్లాడుతున్నాను, నాకు కరెక్ట్గా చెప్పండి, నేను మాట్లాడతాను, నేను రాసుకుంటాను సార్.
నాకు అవసరం ఉంటుంది తెలియడం లేదు,
ఇప్పుడు పిలాతు దగ్గర కూడా యేసు వారు మనుషుల పాపం కోసం చనిపోయినట్టు విచారణలో కూడా లేదు. యేసు మంచివాడని మాత్రమే ఉంది తప్ప యేసు మనుషుల కోసం చనిపోతున్నాడు, నేను సిలువే చంపుతాననేది పిలాతు చెప్పలేదు. పైగా యేసు వారు పారిపోయాడు కూడా. నా దేవా నా దేవా నా చెయ్యందుకు విడిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపు అన్ని ఆయన పారిపోవడానికి ప్రయత్నం చేశాడు కానీ సిలువ మీద ఎక్కడానికి ఆయన ప్రయత్నం చేయలేదు.
అయిపోయిందా అయిపోయిందా అయిపోయిందా
మీరు కరాఖండిగా చెప్పండి, ఒక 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 మంచి ప్రవక్తగా చెప్పండి మీరు.
అయిపోయిందా? నేను వాటి మీద ఎన్నో వీడియోలు కూడా తీశాను.
లేదు నా చెప్పండి సార్, నేను వీడియోలు కాదండి. ఇప్పుడు మీ నేను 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 వాది ప్రతివాదులు ఉన్నప్పుడు, మనం వాది ప్రతివాదులు ఉన్నప్పుడు ప్రతివాది అడిగిన దానికి వాది చెప్పాల్సిందే.
రామ వినండి మాట్లాడు. మీతో వచ్చిన ప్రాబ్లం ఇదే, మీరు మాట్లాడుతూనే ఉంటారు, అవతల వాడిని మాట్లాడినవారు. మీతో వచ్చిన సమస్య ఇది రాజు గారు.
చెప్పండి సార్, నా ప్రశ్న పూర్తయింది, మీరు చెప్పండి సార్ ఇంకంతే.
ఆగండి, నేను చెప్తున్నాను ఉండండి. మీరు ఒకప్పుడు పాస్టర్ గారు కదా,
అవునండి.
ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి ఒక పాట పాడండి, నేను అప్పుడు చెప్తాను మీరు పాస్టర్ గారా కాదా.
కాదు కాదు కాదు, నేను అసలు మానేశాను అసలు అసలు అది కీర్తనలు ఇవన్నీ ఇప్పుడు నా నోటితో నేను పాడను. ఎందుకంటే నేను యేసు దేవుడు కాదని ఒప్పుకున్న తర్వాత, ఈ పరలోకం లేదని ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఆ పాత పాత పాపపు పాటలు పాపపు లోకానికి నేను పోను.
కొన్ని పరలోక ప్రార్థన చెప్పండి, పరలోక ప్రార్థన చెప్పండి. నేనే ఆ పాట పాట కాదండి, పరలోక ప్రార్థన చెప్పండి.
అదే సార్, పరలోక పాట పరలోకమే లేనప్పుడు ఇంకా పాట ఎందుకు సార్?
నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి అందు నెరవేరునుగాక.
పరలోకమే అబద్ధమైనప్పుడు, యేసు పుట్టకే అబద్ధమైనప్పుడు, యేసు పరలోకమే అబద్ధమైనప్పుడు, యెహోవా దుర్మార్గుడైనప్పుడు ఇంకా అవి మనం చదవకూడదు, పాడకూడదని నేను నిర్ణయించుకున్నా.
ఇలా ఉంటుంది. అంతే అంతే రాజు గారు అబద్ధాలు చెప్తారు, పట్టుబడ్డాక ఇవి ఇలాంటి మాటలు మాట్లాడతారు.
ఏ పట్టేందుకు పట్టేందుకు నేను మానేశాను సార్.
కానీ నాకు డ్యూటీ టైం అవుతుంది, నాకు డ్యూటీ సమయం అవుతుంది, నేను తర్వాత మాట్లాడతాను.
ఇప్పుడు సార్ నేను ఎప్పుడు నిర్ణయించుకోవాలి సార్? మీరు చెప్పిన దానికి ఎప్పుడు సమాధానం?
Recorded.
John కోయ గారు, ప్రైజ్ లార్డ్.
అయితే నీ ఫోన్ నెంబర్
ఫోన్ మీద ఫోన్ చేస్తాను ఏంటి కదా.
ఆ ఏం మమ్మల్ని ఏమైనా తీసుకుంటారా అండి? మీరు మీరే ముగ్గురు ముగ్గురే మీరే సంతోషించుకున్నారు, మాట్లాడుకుంటున్నారు, చప్పట్లు కొట్టుకున్నారు, నవ్వుకుంటున్నారు. మీకు మీరే మాట్లాడుకోండి, మీకు మీరే చప్పట్లు కొట్టుకుంటే
కాదు, నిన్న నిన్న ఏడు రూల్స్ నిన్న ఏడు రూల్స్ చెప్పము విన్నారు మీరు?
ఏం రూల్స్ చెప్పండి. మీరు లింక్ ఇవ్వలేదు, లింక్ పెట్టండి సార్.
ఆ రూల్స్
మేము యూట్యూబ్ పెట్టినప్పుడు మేము ఖచ్చితంగా లింక్ పెడుతున్నాం, రండి సార్ మాట్లాడదాం సార్ అంటున్నాం.
కాదండి, బైబిల్ చెప్ప బైబిల్ చెప్పాలన్నా, బైబిల్ చదవాలన్నా, బైబిల్ అర్థం చేసుకోవాలన్నా, బైబిల్ని ప్రశ్నించాలన్నా ఒక ఏడు రూల్స్ అనేది నేను చెప్పాను. వీడియో చూడండి, దాని తర్వాత ఫోన్ చేయండి.
కాదండి, మీరు బాప్టిజం ఇచ్చినప్పుడు ఏ రూల్స్ చెప్పండి. ఆ బాప్టిజం ఇచ్చినప్పుడు వాళ్ళకి చెప్పండి రూల్స్.
బాప్టిస్ట్ రూల్స్ వాళ్ళు చెప్పాలా? మరి మీరు ఎందుకు ప్రశ్నిస్తారు మమ్మల్ని?
మరి ఆ ఈ క్రైస్తవులు హిందువులకి వచ్చి మా దేవుణ్ణి నమ్ముకోండి, ఉన్నది నమ్ముకోండి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు కాబట్టి.
మీరే కదా ముందు, మీరు ముందు మీరే కదా హిందువులు వచ్చి మార్చారు మొత్తం అంతా, మతాలన్నీ మార్చి మీరే ఫస్ట్. జోక్, గుడ్ జోక్. బాగానే అవుతున్నారండి మీరు, బాగానే అవుతున్నారండి.
ఇట్లాంటి జోకులు భలే
అవునండి, మన అన్నమయ్య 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 కీర్తనలు ఇవన్నీ ఎందుకు వచ్చాయి? భక్తి మూమెంట్లో భక్తి మూమెంట్లో మతం మార్చారు కదా మీరు అన్నమయ్యని.
అబ్బా నిజమే సార్. నేను ఒక మాట చెప్తా ఎవరికైనా, పాస్టర్లో అందరూ జ్ఞానులు, జ్ఞానం ఉన్నోడు పాస్టర్ కాదంట నేను.
అవునా?
ఆ అది మీరు బాగా నిరూపించారు. ఇప్పుడు ఈ హిందూ దేశంలో, హైందవ దేశంలో సనాతన ధర్మం అను చెప్పలేండి, చెప్పలేనండి సార్.
హైందవ దేశం కాదు ఇది, హైందవ దేశం కాదు. ఎవరు చెప్పారు హైందవ హైందవ దేశం కాదండి ఇది.
ఇది హైందవ దేశం, హిందూ దేశంలో మీరు ఆ అద్దెకొచ్చిన దేవుడు యేసు రెంట్కి రెంట్కి రెండు రోజులకి రెండు రెండు రోజులకి సార్.
హిందువులు మాత్రమే దేశం కాదండి ఇది. క్రైస్తవులు, ముస్లిమ్స్, బుద్ధులు, బౌద్ధులు అందరూ ఉన్నారు అక్కడ.
యేసు ఏం చేశాడంటే, యేసు యెహోవా సార్ నేను చెప్పేది రండి, యేసు యెహోవా శివుడు కాళ్ళ మీద పడి అయ్యా మేము ఒక నాలుగు రోజులు అద్దుకుంటామని చెప్పి అద్దెకొచ్చారు యెహోవా యేసు.
వినండి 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 వినండి, నేను చెప్పింది నేను చెప్పింది వినండి సార్. నేను నేను చెప్పింది వినండి. మీ ఎవరు
శివయ్య కాళ్ళ మీద పడి అయ్యా శివయ్య రెండు రోజులు మేము అద్దుకుంటామండి భారతదేశంలో అని అని అంటే ఆ శివయ్య ఒప్పుకుంటే ఇప్పటికీ రెండు వేల సంవత్సరాలుగా రెండు వందల సంవత్సరాలు రెండు రోజులు అని రెండు వందల సంవత్సరాలు ఉన్నాడు యెహోవా యేసు.
ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్య ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్యులు ఆర్యులు తెచ్చిన దేవుళ్ళు ఎవరు? హిందూయిజము అన్ని బయట నుంచి తెచ్చుకున్న దేవుళ్ళు కాదా?
మీ రెంట్ అయిపోయింది, మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేయాలని చెప్పి.
వినండి, మీరు వినండి, అదే చెప్తున్నాను వినండి.
సాంబశివరావు గారు సార్, నేను ACTOR RAJU sir.
ఆ? ఆ, చెప్పు ఏంటో.
ఏం సార్ బాగున్నారా సార్?
మేము బాగానే ఉంటాం.
బాగున్నారా?
చెప్పు చెప్పు ఏంటి విషయం ఏందో చెప్పు. ఇవన్నీ ఎందుకు?
సరే, ఇది మర్యాదపూర్వకంగా సార్, భలేవారు.
చల్లకొచ్చి చల్లకొచ్చి ముంచ ముంత దాచకూడదు కదా.
సరే సరే సరే. ఇప్పుడు ఏం డిబేట్ ఏంటి సార్? మీరేమో మరి వీడియోలు పెడుతున్నారు, మతలు మతలు అంటున్నారు, అదే అంటున్నారు, ఇది అంటున్నారు. మరి మీరు డిబేట్కి రమ్మంటేనేమో మరి మీరేమో రావట్లేదు, ఎట్లా మరి?
ఎవరు రావట్లేదు?
మీరేనండి.
మేము రావట్లేదు కానీ మీరు వస్తున్నారా?
వస్తామని చెప్తున్నా కదా, నేను ఎప్పుడు నేను రెడీగా ఉన్నా. మీ మీ గ్రంథాల మీద మా గ్రంథాల మీద రెండింటికి మాట్లాడాలన్నాను కదా నేను.
ఏం మాట్లాడదాం? మొన్న వాడు భూ వాడిని తెచ్చి రెడ్ లైట్ ఏరియాలో పుట్టినోడిని తెచ్చి
ఇక అదే మరి మళ్ళీ నిన్ను కూడా అనాలి. వద్దు వద్దు, మన మర్యాదగా మాట్లాడడం మర్యాదగా మాట్లా ఇప్పుడు నిన్ను కూడా అదే అంటారు, రెడ్ డేట్ అంటారు.
రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన వాళ్ళని వెనకొచ్చి డిబేట్ అంటావా?
ఏం చేస్తావు మరి నీకు?
నన్ను ఎందుకు అంటారు?
నిన్నే అంటారు మరి, నువ్వు అంటున్నావు కదా.
నేను మీలాగా మాట్లాడను కదా, నేను మీలా మాట్లాడనుగా.
నువ్వు నీలా నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా, నువ్వు వేరే ఇప్పుడు
మీరు రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన వాళ్ళు కాబట్టి మీకు ఆ మాటలు వస్తాయి, నాకెందుకు వస్తాయి?
నీ నీకు రెడ్ లైట్ అనేది నీ నీకు అది నీకు నీకు అనువదించుకుంటే కరెక్ట్గా ఉంటుంది.
రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన వాళ్ళని రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన వాళ్ళు డిబేట్లు చేస్తారా?
రెడ్ లైట్ ఇప్పుడు నీకు నీ దగ్గర సత్తా లేదు కాబట్టి ఇక నువ్వు రివర్స్ అవుతావు. నీ దగ్గర మ్యాటర్ ఉంటే వస్తావు.
రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన వాళ్ళు డిబేట్లు చేస్తారా?
రెడ్ లైట్ నువ్వు మీ మీ తాతయ్య రెడ్ లైట్ లో పుట్టాడు, మీ అయ్య రెడ్ లైట్ పుట్టాడు, నువ్వు కూడా రెడ్ బొట్టు పుట్టాడు.
డిబేట్ అంటే ఏంది అర్థం చెప్పు. ఎవరు పోనేరా పిచ్చి నా కొడక ఫోన్ పెట్టారా సోది నా కొడక.
అరే ఎర్రిపూ కూడా. అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
వదిలాడండి ఎవరు?
అయ్యా అయ్యా నా పేరు మోసే అయ్యా.
ఉ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, బాగున్నారా
చెప్పండి బ్రదర్, బాగున్నామండి.
అయ్యా? ఏం లేదయ్యా, నేను బాప్టిజం తీసుకోమన్నారు ఇక మన స్థానికంగా జోసెఫ్ గారు అని పాస్టర్ గారు.
ఎవరు? ఓకే
అయితే నేనంటే ఇక నేను బైబిల్ చదివినాను సార్, అందులో మనుషుల పాపాల కోసం ఏ సరిపోయినట్టు లేదండి.
ఓకే ఓకే నీ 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 పని ఏదో చూసుకోరా రాజుగా, ACTOR RAJU గాడిద పెట్టేవాను.
సార్ సార్ సార్.